ఏమండి, రాజకీయ రంగం అంటే ప్రతిపక్షం, స్వపక్షం ఈ రెండు ఉంటాయి. ఏమండి, వీళ్ళిద్దరూ కూడా ప్రజా వ్యతిరేక కార్యకలాపాల గురించి, ఈ ప్రజాక్షేత్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అక్రమాలు, అవినీతి, ఇవి వీటి కోసం వీళ్ళు పోరాటం చేస్తూ ఉంటారు. అది అసెంబ్లీలో కావచ్చు, శాసనమండలిలో కావచ్చు, మీడియా పాయింట్ కాడ కావచ్చు, లేకపోతే పలు ఆ పార్టీ పరమైనటువంటి సమావేశాల్లో కావచ్చు. అధికార పక్షం మీద ప్రతిపక్షం విరుచుకుపడుతూ ఉంటుంది, ప్రతిపక్షం మీద అధికార పక్షం విరుచుకుపడుతూ ఉంటుంది. దేనికోసం? ప్రజా సమస్యల కోసం, ప్రజాక్షేత్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల కోసం. అంతే. ఇదే రాజకీయంలో ఇదే ఉంటుంది. అంతేగాని రెండు పార్టీకి చెందినటువంటి ప్రతిపక్షం వాడు, స్వపక్షం వాడు ఈ కక్షల్ని వ్యక్తిగత కక్షలుగా తీసేసుకోవటం, వాళ్ళ ఇంట్లో తల్లిని చెల్లిని దూషించేయటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేయటం, అవసరమైతే మర్డర్లు చేయించేయటం, ఈ సాంప్రదాయం అనేది ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఓపెన్గా చెప్పాలంటే మన వైసీపీ ప్రభుత్వంలోనే వచ్చింది. అంతకుముందు ఎప్పుడూ లేదు. హుందాతనమైనటువంటి రాజకీయాలు ఉండేవి. మీరు చూడండి, ఎప్పుడైనా ఒకసారి ఒక వీడియో నేను చూశాను. చంద్రబాబు నాయుడు గారు, దివంగత మన రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్నారు. వాళ్ళేదో ఒక పెళ్ళిలో కలిశారు. అప్పుడు ప్రత్యర్థులు వాళ్ళిద్దరూ కూడా. అప్పటికి రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఒక మ్యారేజ్లో కలిసినప్పుడు మనసిప్పి మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరూ. ఏంటంటే పూర్వ స్నేహితులు కాబట్టి. స్నేహితులు కాకపోయినా కానీ వ్యక్తిగతంగా వీళ్ళకి కక్షలు ఉండకూడదు. ఆ రాజకీయ రంగం అంతవరకే. అయితే ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఈ రాజకీయ, ఈ పొలిటికల్ జెల్సీ ఏదైతే ఉందో ఇదంతా కూడా వ్యక్తిగతానికి దారి తీసేసింది. వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా కక్ష సాధించుకోవటం, వ్యక్తిగతంగా తప్పుడు కేసులు పెట్టేయటం, వాళ్ళ వ్యాపారాల మీద ఇతరత్ర వాళ్ళ రంగాల మీద దాడులు చేసేయటం, ఇలా వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను ఏదైతే ఆ తప్పుడు విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అరికట్ట వేయాలి. రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి మళ్ళీ మనం తెరలేపాలని చెప్పేసి pawan kalyan గారు ఒక ఆలోచనకు వచ్చారు. ఈ వైసీపీ, టీడీపీ, లేకపోతే జనసేన, లేకపోతే భారతీయ జనతా పార్టీ, ఈ పార్టీలు ఎన్నున్నా ఇవన్నీ ఎందుకండి? ప్రజా సంక్షేమం కోసం, ప్రజా ప్రయోజనం కోసం, ప్రజల్ని ఉద్ధరించటం కోసం.
రాష్ట్రంలో పల్లెలు పట్టణాలు ఇవన్నీ అభివృద్ధి చేయటం కోసమే. ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్షలు కార్పణ్యాలతో పెరిగి రావణ కష్ట చేసేయటం కోసం అయితే కాదు. అది నిన్న ఈరోజు, సారీ నిన్న కాదు ఈరోజు ఈ అసెంబ్లీ ప్రాంగణంలో చాలా క్లియర్గా ప్రజలకి ఒక ఇండికేషన్ ఇచ్చాడు pawan kalyan గారు. మనం అందరం అసెంబ్లీలోనే దెబ్బలాడుకుందాం, మీడియా పాయింట్ కాడే దెబ్బలాడుకుందాం, ప్రజా ప్రయోజనాల కోసం ప్రజల వ్యతిరేక కార్యకలాపాలు చేస్తుంటే వ్యతిరేకిందాం, ప్రజా ప్రయోజనాలు చేస్తుంటే సమర్థిద్దాం, ఇంతవరకే. అంత మించి మనకి కక్షలొద్దు, కార్పణ్యాలొద్దు, మనం అందరం కలిసిపోదాం అని చెప్పేసి ఆయన ఒక దాన్ని ఏమంటారంటే ఒక ఇండికేషన్ రాష్ట్రానికి ఇచ్చాడు. అది ఎలా ఇచ్చాడంటే, ఈరోజు పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ సందర్భంగా botsa satyanarayana గారు ఓటు వేసి వచ్చేస్తుంటే pawan kalyan గారు తమ ఓటు హక్కు వినియోగించడం కోసం లోపలికి వెళ్తూ ఉన్నారు. అసెంబ్లీ ప్రాంగణం అనుకుంటారు, మేబీ అది అసెంబ్లీ ప్రాంగణం అయి ఉండొచ్చు, లేకపోతే ఈ శాసన మండలి ప్రాంగణం అయి ఉండొచ్చు. ఆ వేసి వచ్చేస్తుంటే ఇద్దరు ఎదురుపడ్డారు. ఎదురుపడ్డ వెంటనే pawan kalyan గారు, బొత్స మన పార్టీ వాడు కాదు, ఈ మధ్యకాలంలో శాసనమండలిలో రెచ్చిపోతున్నాడు, జగన్ సపోర్టుగా కూటమి వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతానని చెప్పేసి ఆయన అతను చూసేమి ముఖం మార్చుకోలేదండోయ్. బొత్సను చూసి చాలా ఆప్యాయంగా పలకరించాడండి, ఆప్యాయంగా నవ్వాడండి, షేక్ హ్యాండ్ ఇచ్చాడండి. ఒక పెద్ద కథానాయకుడు, ఒక పెద్ద స్టారు, ఆ పార్టీకి అధినేత, రాష్ట్రంలో డిప్యూటీ సీఎం బొత్స ఒక ఎమ్మెల్సీ, అతని దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి అతనితో మాట్లాడి అప్పుడు ఇతను ఓటేనాక లోపలికి వెళ్ళాడు. అంటే అతను ఎందుకు చేసాడు ఈ పని అంటే, బొత్స నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కాదు, అక్కడ బొత్స కాదు, బొత్స స్థానంలో ఇంకొకళ్ళు ఎవరు వచ్చినా కానీ, ఈవెన్ జగన్ వచ్చినా కానీ ఇతను అలాగే షేక్ హ్యాండ్ ఇస్తాడు. కారణం ఏంటి అంటే, నేను ముందు చెప్పింది, ఈ దిక్కుమాల జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించేసింది. దెబ్బలాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ దాకా ఇక్కడతోటి వదిలేద్దాం, తెర వెనుక మనం కలిసినప్పుడు మన ఫ్రెండ్స్ కలిసిపోతాం.
ప్రజాక్షేత్రానికి ప్రజా సమస్యలు వచ్చినప్పటికీ మనం పాలసీ మ్యాటర్ మాట్లాడుకుందాం, పాలసీ మ్యాటర్ కోసం ఫైట్ చేద్దాం. మీ పాలసీల కోసం మీరు ఫైట్ చేయండి, మా పాలసీ కోసం మేము ఫైట్ చేద్దాం. ప్రజలు ఎవరో పాలసీని ఆమోదిస్తే వాళ్ళే గద్దెనెక్కిస్తారు, ప్రజలు ఆమోదించకపోతే గద్దె దిగిపోతాం. అంతేగాని వ్యక్తిగత కక్షలు మనకొద్దు. ఈ రాష్ట్రం ఒక ఆదర్శనీయంగా మనం తీసుకెళ్దాం అనే ఒకే ఒక ఆలోచన, ఒక సంకల్పమే ఈ రోజున అతను బొత్సను పలకరించచేసింది. అదే కారణం. నిజంగా చెప్పాలంటే ఇతనికి ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి? pawan kalyan అనే వ్యక్తి గతంలో ఎటువంటి రాజకీయ నాయకుడు కాదు, అతని కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం లేదు, సినీ హీరో, అతని అన్నగారు కూడా మెగాస్టారు, అతను పెద్ద హీరో. కానీ ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయంటే విచిత్రం, గ్రేట్, అద్భుతం. అతను తీసుకునే ప్రతి స్టెప్పు, తీసుకున్న ప్రతి నిర్ణయం, నేను ముందే చెప్పాను దూరదృష్టి ఎక్కువ అని చెప్పేసి, చాలా దూరదృష్టితో ఆలోచిస్తూ ఉన్నాడు అతను. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇంత మంచి నాయకుడిని ఇప్పుడు దాకా మనం ఎందుకు మిస్ అయ్యామా, ఇంత లేటుగా ఇతను ఎందుకు చూస్తున్నామా? ఇదే నాయకుడు ఒక 10-15 సంవత్సరాల క్రితం రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యి ఉంటే మరి ఈ రాష్ట్రం ఇంకా ఎంత బాగుండో అనిపిస్తూ ఉంటుంది. Thank you.